నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ న్యూస్ నేను మౌనిక బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కడపనగరంలో నగరంలో అటహాసంగా సాహితీ సమరంగాణ చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు ఐదు వందల యాభై నాలుగవ జయంతి కడప కృష్ణా సర్కిల్లో కడప నగర బలిజ సంఘం ఆధ్వర్యంలో అధికారికంగా శ్రీకృష్ణ దేవరాయలు ఐదు జయంతి ఉత్సవం ఎన్నడూ లేని విధంగా కనీ ఎరుగని రీతిలో ఆంగరంగ వైభవంగా నిర్వహించారు తొలుత శ్రీకృష్ణ దేవరాయలు బలిజలు నివాళులర్పించారు ఈరోజు రాష్ట్రంలోని మొత్తం బలిజ సోదరులందరికీ కూడా ఒక పండుగ వాతావరణం ఎందుకంటే ఆయన జన్మానంతరం ఈ రోజు మా అందరికి కూడా ఈరోజు శ్రీకృష్ణ దేవరాయలు సెంటర్లో విజయనగర సామ్రాజ్య చక్రవర్తి కృష్ణదేవరాయలు ఐదు వందల యాభై నాలుగవ జయంతి సందర్భంగా కడప నగర బల్జ సోదరులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి జయంతిని జరుపుకుంటున్న ఉన్నారు కావున గతంలో ఒకసారి స్మరించుకుంటే శ్రీకృష్ణదేవరాయలు చిన్న వయసులోనే విజయ నగర సామ్రాజ్యాన్ని వాడవాడల దేశమంతా కూడా వ్యాపించాడు అదేవిధంగా అన్ని భాషల కన్నా తెలుగు భాష లెస్ అని చెప్పి తెలుగు భాషను అభివృద్ధిపరిచిన మహా చక్రవర్తి గారు శ్రీకృష్ణదేవరాయలు అటువంటి చక్రవర్తి కడప నగరంలో కృష్ణదేవరా శ్రీకృష్ణదేవరాయలు గారు తొలి గడప వెంకటేశ్వర స్వామి కూడా ఆయన నిద్రించడం కూడా జరిగింది చాలామంది కవులు కళాకారులు ఈ ప్రాంతం వాళ్ళు కూడా ఆయన ఆస్థానంలో పనిచేశారు దేవాలయాలు అయితేనేమి అదేవిధంగా రైతులు టెక్నాలజీ లేనప్పుడే ప్రతి ఊరిలో కూడా ఒక చెరువును నిర్మించి ఆ చెరువు ద్వారా నీళ్లను పంటలకు సరఫరా చేపించి ఎన్నో ఉన్నతమైన ఆశయాలు అమలుపరిచిన మహా చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు అటువంటి దేవరాయలు జయంతి జరుపుకోవడం నిజంగా కడప నగరంలో మా అందరు కూడా ఒక అదృష్టం లాంటిది ఆ జయంతి అందరు కూడా ఇక్కడికి విచ్చేసి నాయకులైతేనేమి అందరు కూడా రావడము నిజంగా హర్షించదగ్గ విషయము చాలామంది ఇంకా వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవరాయను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆయన చేసిన ఆయన విజయనగర సామ్రాజ్యాన్ని దేశమంతా వ్యాపిత చేసి ఎన్నో మంచి పనులు చేసి ఒక మహా చక్రవర్తిగా అందరి హృదయాల్లో నిలిచిపోయిన మహా చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు కడప పట్టణంలో ఉండే మొత్తము బలిజ వర్గీయులంతా శ్రీ కృష్ణదేవరాయల ఐదు వందల యాభై నాలుగవ సంవత్సరం జయంతి సందర్భంగా అందరికి ఇక్కడ వచ్చి ఒక గజమాలను సమర్పించి ఆయన ఆయన యొక్క చేసిన మంచి కార్యక్రమాలను మేము స్మరించుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించాం ఈరోజు కృష్ణదేవరాయలు గారి ఐదు వందల యాభై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన మా బలిజ సోదరులందరికీ కృతజ్ఞతలు కృష్ణదేవరాయలు ఈ కడపకు కూడా వచ్చిన కాలం ఉంది ఎందువల్లంటే ఆయన వెంకటేశ్వర దేవుని కడపలో వెంకటేశ్వర స్వామి దర్శించుకొని ఈ దారిన కూడా నడిచిన కాలం తిరుపతికి పోయినాడు అని చెప్పేసి చరిత్ర చెప్తూ ఉంది కాబట్టి ఆయన చక్రవర్తి చిన్న వయసులోనే చక్రవర్తిగా అయ్యి ఆయన కవులను కానీ ప్రతి ఒక్కరిని కూడా పోషించడం జరిగింది అలాగే ఈరోజు చెరువులు ఉన్నాయంటే ప్రతి ఒక్క చెరువు కూడా శ్రీకృష్ణదేవరాయలు ఆ రోజు రైతుల కోసం అని చెప్పేసి ఆయన పాడి పంటలు బాగుండాలనే ఉద్దేశంతోనే చెరువులు దోహించడం జరిగింది ఆ చెరువులు ఆ బావులే ఇప్పటికి కూడా ఆయన అనుకునేటట్టు చేస్తుంది ఆయన చనిపోయినా కూడా ఈ కాలానికి కూడా ఆయన అంటే ఆయన ఎప్పుడు చనిపోలేదు ఎప్పుడు చిరంజీవిగా ఉంటాడు ఈరోజు శ్రీకృష్ణదేవరాయల వారి జయంతి సందర్భంగా కడప నగరం మరి కృష్ణా సర్కిల్గా పిలువబడినటువంటి ఈ సర్కిల్లో శ్రీకృష్ణ దేవరాయలు విగ్రహాన్ని స్థాపించడం మరి శ్రీకృష్ణ దేవరాయలు అనాది కాలంలో ఒక సామాన్య ప్రజల కోసం మరి ఎటువంటి టెక్నాలజీ లేనప్పుడు కూడా మరి సామాన్య ప్రజలు ఎదుర్కొన్నటువంటి స్థితిగతులను వాళ్ళ పరిస్థితులను అవగతం చేసుకొని మరి రాయలసీమలో నీరు సంబంధించినటువంటి ఎద్దడి కరువు ప్రాంతమైనప్పటికీ అటువంటి ప్రాంతానికి కావలసిన స్థితిగతులు అయితేనేమి చెరువులు తొగించడం మరి వర్షపు నీరు ఇంకిపోయి అక్కడ వర్షాభావ పరిస్థితులు మెరుగుపరిచేదానికి చెరువులు తొలగించడం మరి కమ్యూనికేషన్ రవాణా వ్యవస్థ ఆ రోజు సరిగా లేనప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలనుకున్నప్పుడు చాలా మార్గ మధ్యంలో మరి వాళ్ళకి కోనేరుల ద్వారాను సత్రాల ద్వారాను ఆశయం కల్పించి మరి సామాన్య ప్రజలు ఎదుర్కొన్నటువంటి స్థితిగతులను అవగాహన చేసుకున్న రాజు శ్రీకృష్ణ దేవరాయలు ఈ కృష్ణదేవరాయ జయంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ శ్రీకృష్ణదేవరాయలు గారు ఎలా పరిపాలిస్తున్నారో అలాగే కూటమి ప్రభుత్వం కూడా దివ్యంగా శ్రీకృష్ణదేవరాయలు ప్రజా పరిపాలన ఎలా ఉందో అలాగే కూటమి ప్రభుత్వం కూడా పరిపాలిస్తుంది కాబట్టి మాకు ఈ శ్రీకృష్ణ దేవరాయ జయంతి సందర్భంగా ఈ జయంతిని రాష్ట్ర